ఆర్ఎస్ బ్రదర్స్ లో ఆషాఢం కేజీ సేల్ మళ్ళీ మొదలైంది. మరెన్నో క్రేజీ ఆఫర్స్ లకై చేయండి ఆర్ఎస్ బ్రదర్స్.
నమస్తే, welcome to Healthy Conversations with iDream. నేను మీ ఝాన్సీ. సో ఈరోజు మనం మెడికవర్ హాస్పిటల్లో ఉన్నాము. డాక్టర్ రంజిత్ గారు మనతో ఉన్నారు, consultant neuro physician. So young జనరేషన్స్లో కూడా ఇప్పుడు బ్రెయిన్ స్ట్రోక్ అనేది ఎక్కువగా పెరిగిపోతుంది. ఓన్లీ ఫోన్స్ వాడడం, ఓన్లీ ఒత్తిడి, ఓన్లీ స్ట్రెస్ ఇవే కారణమవుతాయి. అసలు ఈ స్ట్రోక్స్ రావడానికి గల కారణాలు ఏంటి అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు sir?
నమస్తే అండి. Yeah! Good అండి. మీరెలా ఉన్నారు?
Fine sir, thank you.
yeah!
So చాలా యంగ్ జనరేషన్స్ వాళ్ళు, చిన్న పిల్లల్లో కూడా ఫోన్ యూజేజ్ అనేది అసలు ఏ- వాళ్ళని మనం ఫోన్ నుంచి దూరం చేయలేము అనమాట.
హ్మ్. హ్మ్.
అంటే ఎక్కువగా ఈ డిజిటల్కి కనెక్ట్ అవ్వడం వల్లనే ఈ స్ట్రోక్స్ అనేవి వస్తున్నాయా? ఇంకా ఎలాంటి ఇష్యూస్ రిలేట్ అయి ఉంటాయి బ్రెయిన్ స్ట్రోక్ విషయంలో?
సో, బ్రెయిన్ స్ట్రోక్ అంటే పారాలిసిస్ అండి.
ఉమ్,
బేసికల్లీ హార్ట్‌లో రక్తనాళాలు ఎలా అయితే బ్లాక్ అయితే హార్ట్ స్ట్రోక్ వస్తుందో, అలాగే బ్రెయిన్‌లో రక్తనాళాలు ఏదైనా కారణం వల్ల బ్లాక్ అయితే కనుక రక్త ప్రసరణ లేక బ్రెయిన్ స్ట్రోక్ వస్తుంది.
ఉమ్, ఓకే. ఉమ్,
సో, బ్రెయిన్ స్ట్రోక్ వచ్చినప్పుడు సింప్టమ్స్ ఏముంటాయంటే పారాలిసిస్ అంటే ఒక సైడ్ వీక్‌నెస్ వచ్చే అవకాశం ఉంటుందన్నమాట.
ఉమ్.
కుడివైపు కాలు, చేయి పడిపోవటం ఆర్ ఎడమవైపు కాలు, చేయి పడిపోవటము, మాట రాకుండా అవ్వటము, అంటే మాట అంటే సడెన్‌గా చూపు తగ్గిపోవటము, బ్యాలెన్స్ ఫంక్షన్ అంటే సరిగ్గా నడవలేకపోవటం, ఇలాంటి సింప్టమ్స్ రావచ్చు.
ఓ అంటే ఇప్పుడు ఒక వ్యక్తికి సమ్ హ్యాండ్ మూమెంట్స్ లేదు, ఆ, చేతికి పక్షవాతం వచ్చిందని చెప్తుంటే, అంటే ఫస్ట్ బ్రెయిన్లో జరిగి ఆ తర్వాత బాడీ పార్ట్స్కి వస్తుందా?
హ్మ్. హ్మ్. అవునండి. సో, ఫస్ట్ బ్రెయిన్‌లో కనుక బ్లడ్ క్లాట్ అయితే దాని నుంచి ఒకవైపు కాలో, చెయ్యి పని చేయకపోవటం ఇలా జరుగుతుందనమాట.
ఉమ్. ఓ ఓకే.
మన బ్రెయిన్‌లో ఒక్కొక్క పార్ట్ ఒక్కొక్క ఏరియాని కంట్రోల్ చేస్తూ ఉంటుంది.
ఉమ్,
సో, మాట కంట్రోల్ చేసే ఏరియాలో స్ట్రోక్ వస్తే మాట పడిపోయే అవకాశం ఉంటుంది.
ఉమ్,
కాలు, చేయి పనిచేసే ఏరియాలో స్ట్రోక్ వస్తే కాలు, చేయి పని చేయకుండా ఉండే అవకాశం ఉంటుంది.
ఓకే.
సో, ఏ ఏరియాలో బ్లడ్ సప్లై కట్ ఆఫ్ అయిందో ఆ ఏరియాకి సంబంధించినటువంటి ఫంక్షన్ అనేది జరగకపోవచ్చనమాట.
ఉమ్, ఉమ్,
సో, హ్మ్, ఈ ఫోను యూసేజ్ వల్ల స్ట్రోక్ రావటం అనేది ఆహ్, అంతగా రిలేషన్ లేకపోవచ్చండి. వేరే న్యూరలాజికల్ కండిషన్స్ వస్ రావచ్చు ఫోను యూసేజ్ వల్ల.
ఉమ్, ఉమ్,
బట్ ఈ స్ట్రోక్ అనేది ఎందుకొస్తుందంటే అండి, ఏదైనా కారణాల వల్ల రక్తనాళాల్లో క్లాట్స్ ఫార్మ్ అయితే, అంటే బ్రెయిన్‌లో.
ఉమ్. బ్రెయిన్లో. Okay.
So, for example heart యొక్క ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
um,
ఆ హార్ట్ ఇర్రెగ్యులారిటీస్ వల్ల హార్ట్‌లో క్లాట్ ఫార్మ్ అయ్యి తల లోపలికి వెళ్ళిందనుకోండి, తలలో పారాలిసిస్ రావచ్చు. ఆర్ బ్లడ్ వెజల్స్ యొక్క ప్రాబ్లమ్స్ ఉంటాయి.
ఉమ్,
అంటే ఎథెరోస్క్లెరోసిస్ అని చెప్పేసి ఉంటుంది.
ఉమ్,
దానివల్ల రక్తనాళాలు పూడుకుపోవటం అనమాట ఎథెరోస్క్లెరోసిస్ అంటే.
ఓకే.
కొవ్వు మొదలైన వాటి వల్ల రక్తనాళాలు పూడుకుపోవటం వల్ల బ్రెయిన్‌లో బ్లడ్ వెజల్స్ ఆహ్, బ్లాక్ అయితే కనుక దానివల్ల కూడా స్ట్రోక్ రావచ్చు.
ఉమ్,
చిన్న వయసులో వచ్చేటటువంటి స్ట్రోక్స్‌కి వేరే కారణాలు కూడా ఉంటాయండి. For example hyper coagulable states.
హ్మ్. హ్మ్.
Hyper coagulable states అంటే రక్తం పల్చగా ఫ్లో అవుతూ ఉండాలి బాడీలో. అలా కాకుండా దానికదే కనుక క్లాట్స్ ఫామ్ అయ్యే టెండెన్సీ ఉందనుకోండి, Because of hyper హోమోసిస్టినీమియా అనే కండిషన్ కానివ్వండి, ఏదన్నా factor five Leiden mutation, protein C, protein S deficiencies, antiphospholipid antibody, APLA syndromes అని చెప్పేసి అంటుంటాం.
హ్మ్.
వాటి వల్ల అంటే ఇలాంటి కండిషన్స్ కొన్నిటి వల్ల రక్తం గడ్డకట్టే టెండెన్సీ ఎక్కువగా ఉండి అలా క్లాట్స్ కూడా ఫార్మ్ అయ్యి స్ట్రోక్ రావచ్చు అనమాట.
హ్మ్.
So Usually brain స్ట్రోక్స్కి కారణాలు ఇవి ఉంటాయి.
okay. హ్మ్. హ్మ్. ఓకే. అండ్ బ్రెయిన్ స్ట్రోక్‌తో పాటుగా ఫిట్స్ కూడా. అండ్ ఇంతకుముందు ఎక్కడో అంటే మొత్తం క్లాస్ రూమ్ మొత్తంలో, క్లాస్ కాదు ఒక హోల్ స్కూల్‌లో ఎవరో ఒక్క స్టూడెంట్ అలా సమ్ ఆ ఇష్యూస్ ఫేస్ చేసేవాళ్ళు.
హ్మ్.
మీరు రీసెంట్ టైమ్స్‌లో from the past ten years నుంచి ఫిట్స్ కూడా ఎక్కువగా ఓ- ఆమ్, ఆ రిలేటెడ్ పేషెంట్స్ వస్తున్నారా?
యాహ్! హ్మ్.
దీనికి ఏంటి కారణాలు ఏమై ఉండొచ్చు?
సో సీజర్స్ అనేవండి ఎక్కువ మటుకు చిన్న పిల్లల్లో చూసేటటువంటి సమస్య.
హ్మ్.
అంటే సీజర్స్ కానివ్వండి, స్ట్రోక్ కానివ్వండి, ఏ వయసులో అయినా రావచ్చండి.
హ్మ్. హ్మ్.
అంటే చ- చాలా చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఏ వయసులో అయినా రావచ్చు.
హ్మ్.
స్ట్రోక్ అనేది చూస్తే కనుక ఎక్కువగా యాభై ఏళ్ళు పైబడిన వాళ్ళలో వస్తుంటుంది.
హ్మ్.
ఈ సీజర్స్ అనేది ఎక్కువగా చిన్న వయసులో స్టార్ట్ అయ్యే అవకాశం ఉండే సమస్య అనమాట. సీజర్స్ అంటే ఆహ్, హ్మ్, ఆహ్, ఎపిలెప్సీ అంటే కాళ్ళు చేయి కింద హ్మ్, ఆహ్, మూర్ఛ అని చెప్పేసి అంటుంటారు కదా, దాన్ని అది సీజర్స్ అనమాట.
హ్మ్. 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 ఓకే.
సో ఈ సీజర్స్ ఆహ్, దేనివల్ల వస్తుందంటే అండి, తల లోపల ఎలక్ట్రికల్ డిస్ఫంక్షన్ అంటే మన తల లోపల కాన్స్టెంట్‌గా ఒక ఎలక్ట్రికల్ యాక్టివిటీ అనేది ఉంటుందన్నమాట.
హ్మ్.
ఆ ఎలక్ట్రికల్ యాక్టివిటీలో డిస్టర్బెన్సెస్ కనుక వస్తే ఒక షార్ట్ సర్క్యూట్ లాగా జనరేట్ అయ్యి అది బ్రెయిన్ మొత్తం ట్రావెల్ చేయటం వల్ల మనిషి కింద పడిపోయి కాలు చేయి కొట్టుకోవడం అనేది జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
సో అది కొన్ని జెనెటిక్ రీజన్స్ వల్ల అలాంటి ఎలక్ట్రికల్ డిస్ఫంక్షన్స్ జరగవచ్చు.
హ్మ్.
కొన్ని కొన్నిసార్లు స్ట్రక్చరల్ డిసీజెస్ అంటే బ్రెయిన్ చిన్నప్పటి నుంచి కొంచెం సరిగ్గా ఫామ్ కాకపోవటం వల్ల కానివ్వండి, లేకపోతే ఏదైనా ఇన్ఫెక్షన్ వచ్చి తగ్గటం వల్ల ఏదైనా మచ్చలు ఫార్మ్ అవటం వల్ల కానివ్వండి, ఆర్ కొంతమందికి స్ట్రోక్ రావటం వల్ల ఆ క్లాట్స్ ఫార్మ్ అయ్యి ఆ ఆ రీజన్ నుంచి గ్లయోటిక్ ఫోకస్ అని చెప్పేసి ఫార్మ్ అయ్యి ఆ రీజన్ నుంచి ఫిట్స్ రావటము, ఆర్ ఏదైనా హెడ్ ఇంజరీ అయితే అంటే ఇంతకుముందు తలకు దెబ్బ తగిలితే ఆ రీజన్లో ఒక గ్లయోటిక్ ఫోకస్ లాగా ఫార్మ్ అయ్యి దానివల్ల సీజర్స్ రావటము, ఇలాంటివి జరుగు ఇలాంటివి వస్తుంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ చిన్న వయసులో చిన్న వయసులో చూసిన వాళ్ళకి చిన్న పిల్లల్లో చాలా మటుకు సార్లు ప్లెయిన్ ఎలక్ట్రిక్ డిస్ఫంక్షన్ వల్లనే సీజర్స్ వస్తూ ఉంటాయన్నమాట.
ఓకే. హ్మ్. హ్మ్.
సో మీరు చెప్పినట్టు ఆ స్కూల్లో కింద పడిపోవటము ఇలానే చాలామంది పిల్లలు ఆహ్, ఆహ్, వస్తూ ఉంటారు. సో అలా వచ్చినప్పుడు ఏంటి అంటే బేసికల్లీ రీజన్ ఏంటి, వాళ్ళ ఎంఆర్ఐ బ్రెయిన్ బాగానే ఉందా, ఏదైనా డెవలప్మెంటల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ఈఈజీ ఎలా ఉంది, నెక్స్ట్ మళ్ళీ వచ్చే అవకాశం ఎంతవరకు ఉంది, ఇవి అసెస్ చేసుకుని ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తూ ఉంటాం.
హ్మ్. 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 ఓకే. ఓకే. ఇప్పుడు నార్మల్‌గా జెనెటికల్‌గా ఇప్పుడు మేనరికం పెళ్ళిళ్ళు అంటూ ఉంటారు కదండీ!
హ్మ్. హ్మ్.
సో, అట్లా ఏమైనా three generations, four generations marriages చేసుకున్నప్పుడు ఈ ఫిట్స్ గానీ, ఈ బ్రెయిన్ స్ట్రోక్ గానీ ఇవి వచ్చే అవకాశం ఉంటుందా?
హ్మ్. హ్మ్. సో యూజువల్లీ ఏంటంటే అండి, జెనెటిక్‌గా సీజర్స్ వచ్చే టెండెన్సీస్ అంటే జెనెటిక్గా జెనెటిక్ ఎపిలెప్సీస్ అని చెప్పేసి ఉంటాయండి.
హ్మ్. హ్మ్.
సో జెనెటిక్గా సీజర్స్ వచ్చే టెండెన్సీస్ ఒక five to ten percentage of epilepsy cases జెనెటిక్గా transfer అయ్యి చెప్పి పేరెంట్స్కి ఉంటే పిల్లలకి రావటం అలా జరుగుతూ ఉంటుందన్నమాట. సో వాళ్ళల్లో ఏంటి అంటే మేనరికపు పెళ్ళిళ్ళు చేసుకునే వాళ్ళల్లో because ఆ జీన్స్ ఎక్కువగా ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి, సో వాళ్ళకి పేరెంట్స్ కనుక ఉంటే పిల్లలకు వచ్చే అవకాశం అనేది కొంచెం ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది.
హ్మ్.
So same holds good with stroke.
okay. హ్మ్.
Stroke కూడా ఏంటి అని అంటే కొంతమందికి జెనెటిక్ మేకప్ వల్ల, అంటే వాళ్ళ జీన్స్ వల్ల తొందరగా ఎథెరోస్క్లెరోసిస్ వచ్చే అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అంటే చిన్న వయసులోనే స్ట్రోక్ వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే. హ్మ్.
కొంతమందికి వాళ్ళ జెనెటిక్ మేకప్ వల్ల హైపర్ డిస్లిపిడీమియా అంటే కొలెస్ట్రాల్స్ ఎక్కువ ఉండటం కానివ్వండి, కొంతమందికి కొన్ని రకాల మైటోకాండ్రియల్ డిజార్డర్స్ అని చెప్పేసి అంటుంటాం, అలాంటివి రావటం కానివ్వండి అవకాశం ఉంటుందన్నమాట.
హ్మ్. హ్మ్.
సో వాళ్ళకి కూడా ఎవరన్నా పేరెంట్స్కి ఉంటే కనుక పిల్లలకి వచ్చే అవకాశం అనేది ఉంటుంది.
ఉంటుంది. ఓకే. మరి దీనికి ట్రీట్మెంట్ ఏంటి? ఎన్ని ఇయర్స్ మనం ఇది వాడాల్సి వస్తుంది?
సో ఏదైనా సరే అండి, సో స్ట్రోక్ కనుక వస్తే, ఒకసారి స్ట్రోక్ వస్తే యూజువల్లీ దానికి కారణం ఏంటి అని చెప్పేసి తెలుసుకోవడానికి ట్రై చేస్తామండి.
మెడికేషన్. హ్మ్. హ్మ్.
సో కారణం ఏంటి అని చెప్పేసి ఫర్ ఎగ్జాంపుల్ ఈ కొలెస్ట్రాల్ ఎక్కువ ఉండటం వల్లనే వచ్చింది, ఆర్ హై హైపర్ టెన్షన్ వల్ల అంటే బ్లడ్ ప్రెషర్ ఎక్కువ ఉండటం వల్ల వచ్చింది, ఆర్ షుగర్ వల్ల వచ్చింది, ఆర్ హైపర్ హోమోసిస్టినేమియా వల్ల వచ్చింది.
హ్మ్. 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 ఓకే.
అలాంటి కొన్ని కొన్ని conditions, ఆ కండిషన్స్ ఐడెంటిఫై చేయడానికి ట్రై చేస్తాం, దాన్ని కరెక్ట్ చేయడానికి ట్రై చేస్తాము.
Whatever the reason అనేది ఏంటి? హ్మ్. ఓకే. హ్మ్.
దానితో పాటు ఫర్దర్గా క్లాట్స్ ఫామ్ కాకుండా యాంటీప్లేట్లెట్స్ అంటే బ్లడ్ థిన్నర్స్ అనేది స్టార్ట్ చేస్తామండి.
హ్మ్.
సో బ్లడ్ థిన్నర్స్ అనేది చాలా మటుకు మందికి ఆల్మోస్ట్ లైఫ్ లాంగ్ అవసరం పడతాయండి.
హ్మ్.
సో పెద్దవాళ్ళకైనా సరే లైఫ్ లాంగ్గా వేసుకోవాల్సిన అవసరం పడుతుంది అనమాట ఒకసారి ఇస్కీమిక్ స్ట్రోక్ వచ్చింది అని అంటే.
లైఫ్ లాంగ్ వేసుకుంటూనే ఉండాలా? హ్మ్. హ్మ్.
చాలా రేర్గా కొంతమందికి త్రీ మంత్స్లో మానేసి ఆపే అవకాశాలు ఉంటాయి.
హ్మ్.
But you can imagine that almost ninety nine percentage of people will require blood thinners for life long.
హ్మ్. Okay. So ఇది complete information about brain strokes and fits. And ఈ రిలేటెడ్ ఇష్యూస్ ఏదైనా మీరు ఫేస్ చేస్తున్నట్లయితే, ఇంకేదైనా కాంప్లికేషన్స్ ఫేస్ చేస్తున్నట్లయితే కూడా కామెంట్ చేయండి. తప్పకుండా దాని మీద కూడా వీడియో చేసే ప్రయత్నం చేస్తాం, అవేర్నెస్ కల్పించే ప్రయత్నం చేస్తూనే ఉంటాం. Thank you sir.